Hi friends, welcome to my channel. Friends, today is vlog. ఈరోజు అయితే నైట్ ఫుల్ భారీ వర్షం అయితే కురిసింది. దానికి మనము ఒక చిన్న వీడియో అయితే తీశాను, చూడండి. హఠాత్తుగా భారీ 43, 44 ఉన్న సెంటీగ్రేడ్ ఎండాకాలం బాగా హీట్లో ఈ వర్షం చాలా చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంది. హాయిగా మంచి గాలి, వర్షం బాగా కురిసింది. ఈ వీడియో చూడండి, ఈ వర్షం పడిన వీడియో చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, చాలా చాలా చల్లగా అయిపోయింది. వేడి వేడి తాపాన్ని నుంచి ఉపశమనం అయితే కలిగింది. చాలా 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 చల్లటి గాలి, ఆహా మంచి చల్లటి గాలి, పిల్లగాలి ఎలా అంటారు కదా, పైరగాలి పిల్లగాలి అన్నట్లుగా చల్లటి గాలి ఈ ఎండ తాపాన్ని తగ్గించింది. సూపర్ సూపర్ సూపర్గా ఉంది, చల్లగా. వచ్చేసి తుఫాన్గా కూడా మారే అవకాశం ఉందని వాతావరణం వాళ్ళు చెప్పారు. ప్రజలందరూ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ వర్షం పడేటప్పుడు కరెంటు స్తంభాలకు దగ్గరగా కానీ, వైర్లకు దగ్గరగా కానీ, మ్యాన్ హోల్స్కు దగ్గరగా కానీ ఉండొద్దు. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ చల్లటి వాతావరణాన్ని ఆస్వాదించండి. సో బ్యూటిఫుల్గా కొద్దిగా జాగ్రత్తలు అయితే పాటించండి. సో వచ్చేసి వర్షాలు పడే సూచనలు, వర్షాభావం ఎక్కువైపోయింది, వర్షాలు కూడా బాగా పడేటట్లున్నాయి ఈసారి. సో ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ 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 కామెంట్ చేయండి. సో ఈ బ్యూటిఫుల్ క్లైమేట్ను, వర్షాన్ని చూసి ఆనందించండి. సో ఈ వీడియో మీకు నచ్చి ఉంటుందని నేనైతే మీకు ఆశిస్తున్నాను. ప్లీజ్ అలాగే నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Please enjoy the scenery, enjoy the cool వాతావరణం.